అరే ఇటు
హాయ్ అండి, అంబ్రిల్లా డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ చూద్దామండి. కింద వన్ లేయర్ గేరా అండి. ఇప్పుడు ట్రెండింగ్ ఇదే కదా. హ్యాండ్స్ కూడా చూడండి కుచ్చుతో వచ్చింది. కింద ఎలాస్టిక్ వేసాను హ్యాండ్స్కి. ఇక్కడ షోల్డర్ దగ్గర కుచ్చు. చాలా బాగుంటుందండి. ఇప్పుడు హ్యాండ్స్కి క్లాత్ ఎంత తీసుకోవాలో చూడండి. హ్యాండ్స్కి అండి ఇది పొడవు వచ్చేసి ముప్పై ఐదు ఇంచులు ఉంది క్లాత్ ఒక్క హ్యాండ్కి. వెడల్పు వచ్చేసి పది ఇంచులు. వన్ సైడ్ ఈ విధంగా పీకో చేయాలి. వన్ సైడ్ పీకో చేసి కింద ఎలాస్టిక్ వేసాను. ఈ హ్యాండ్ ఒక హ్యాండ్ స్టిచ్ చేసి పెట్టుకున్నాను మీకు చూపిద్దామని. కింద ఎలాస్టిక్ వేసి స్టిచ్ చేసుకోవాలి. ఇది బాటమ్ పార్ట్కి గేరా అండి. కింద లేయర్ కోసం, కింద కుచ్చు కోసం. ఆ క్లాత్ వచ్చేసి కింద గేరకి కుచ్చు కోసము. ఈ క్లాత్ వచ్చేసి మూడున్నర మీటర్లు ఉందండి. పొడవు వచ్చేసి మూడున్నర మీటర్లు. వెడల్పు ఇది వెడల్పు ఆరించులు. వెడల్పు ఆరించులు, పొడవు వచ్చేసి మూడున్నర మీటర్సు. రెండు సైడ్ల పీకో చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వన్ సైడ్ నేను స్టిచ్ చేసి పెట్టినాను. చూడండి ఒకసారి ఈ విధంగా వస్తుంది. రెండు సైడ్లు పీకో చేయాలి. ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. బాడీ పార్ట్ స్టిచ్చింగ్ ముందైతే నేను నెక్స్ స్టిచ్ చేసుకుంటున్నాను. కింద మెయిన్ క్లాత్ పెట్టినానండి. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పై వైపు పెట్టి దానిపైన లైనింగ్ పెట్టాలి. పెట్టి ఈ విధంగా నెక్స్ స్టిచ్ చేసుకోవాలి. మీకు నచ్చిన నెక్ పెట్టుకోవచ్చండి. నేను లీఫ్ నెక్ పెడుతున్నాను. ఈ విధంగా క్లాత్ కట్ చేయాలి. ఇలా టక్స్ పెట్టుకోవాలి. అక్కడక్కడ టక్స్ పెడితేనే ఈజీగా ఫోల్డ్ అవుతుంది. ఇలా టక్స్ పెట్టి క్లాత్ రిటర్న్ తింపాలి. ఈ విధంగా రిటర్న్ తింపి ఈ చివరన స్టిచ్ వేసుకోవాలి. నెక్కు ఈ విధంగా క్లాత్ తీస్తూ కరెక్ట్ సెట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి.
చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చింది నెక్. ఇలా extra main cloth extra cut చేసుకోవాలి. జాయిన్ చేసి నెక్ స్టిచ్ అయిన తర్వాత చుట్టూ జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయాలి. ఫ్రంట్కి సైడ్ పీసెస్ ఉంటాయి కదండి, prince cut side pieces join చేయాలి. ఇది బ్యాక్ అండి. సేమ్ అదే విధంగా ఫ్రంట్ నెక్ ఎలా స్టిచ్ చేసుకున్నాం అదే విధంగా బ్యాక్ నెక్ స్టిచ్ చేసుకోవాలి. Back dots back dots stitch అయింది. ఇప్పుడు ఫ్రంట్ క్రాస్ క్రాస్ పీసెస్ ఉంటాయి కదా ప్రిన్స్ కట్కి, ఆ ప్రిన్స్ కట్ జాయిన్ చేస్తున్నాను. ఇలా జాయిన్ చేయాలి ఫ్రంట్. ఇప్పుడు షోల్డర్ జాయింట్స్ అండి. Back part front part shoulder joints. Next stitch చేసుకొని మెయిన్ క్లాత్ లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత లాస్ట్లో షోల్డర్ జాయింట్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది హ్యాండ్ అండి. హ్యాండ్కు ఎలాస్టిక్ వేసి కింద హ్యాండ్ కింద హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా అక్కడ ఎలాస్టిక్ వేసి ఇది రెండించుల క్లాత్ వదిలినాను. రెండించుల క్లాత్ వదిలి ఎలాస్టిక్ వేసి స్టిచ్ చేస్తున్నానండి. ఈ విధంగా క్లాత్ నేను ఎలా జరుపుతున్నానో చూడండి. ఇలా జరుపుతూ ఎలాస్టిక్ పెట్టి స్టిచ్ చేయాలి, లేదా చిన్న కుచ్చైనా పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ టూ హ్యాండ్స్ అలాగే స్టిచ్ చేసినాను. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న బాడీ పార్ట్ ఇలా పెట్టి హ్యాండ్ జెయింట్స్ హ్యాండ్ జెయింట్స్ చేస్తున్నాను. కుర్చీడ పెడతాను, జెయింట్స్లోనే కుచ్చు పెడతానండి. చూడండి, కుచ్చు ఎక్కడి నుండి ఎక్కడి వరకు వస్తుందో కట్స్ పెట్టుకొని ఈ విధంగా కుచ్చు పెడుతూ స్టిచ్ చేయాలి. తొందరగా అయిపోతుందండి. ఇలా ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి ఈ విధంగా.
సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా జాయిన్ చేసుకున్నానండి. ఇప్పుడు దానిపైన డబల్ స్టిచ్ చేస్తున్నాను. ఇదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా జాయిన్ చేసి చేసుకున్నాను. ఇప్పుడు కింద గేరాకి, బాటమ్ పార్ట్కి కింద గేరాకి అండి, ఈ విధంగా చిన్న టూ సైడ్ మనము పీకో చేసి పెట్టుకోవాలి. వన్ ఇంచు క్లాత్ వదిలి ఈ విధంగా దగ్గర దగ్గర చిన్న చిన్నగా కుచ్చు పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాలి అండి. హాఫ్ ఇంచు క్లాత్ వదిలి, వన్ ఇంచు క్లాత్ వదిలి కుచ్చు చాలా బాగా వస్తుందండి, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు బాటమ్ పార్ట్ కింద జాయిన్ చేసుకుందాం. బాటమ్ పార్ట్ది హాఫ్ ఇంచు క్లాత్ వదిలేసి ఈ విధంగా జాయింట్ చేయాలి. మనం ప్రిల్స్ పెట్టుకో ప్రిల్స్ పెట్టినాం కదా, ఆ కుట్టుపైనే కుట్టేయాలి. ఇలా జాయింట్ చేసుకోవాలండి. ఇప్పుడు బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్ జాయింట్ చేస్తున్నాను. మనము రాంగ్ సైడ్ ఎక్కడ, రైట్ సైడ్ ఎక్కడ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఈ విధంగా జాయింట్ చేయాలి. ప్రిల్స్ పెట్టడం చాలా ఈజీ అండి. ప్రిల్స్ పెట్టుకోవడమే, ప్రిల్స్తోనే లుక్ ఈ ఫ్రాక్కి. ఇలా జాయింట్ కంప్లీట్ అయిన తర్వాత సైడ్ స్టిచ్చెస్ అండి. జాయింట్స్ డబుల్ స్టిచ్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ కోసం ఇది స్టిచ్చెస్. ఈ విధంగా హ్యాండ్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేయాలి, చంక లూజ్ ఎంత ఉందో మార్క్ చేయాలి. ఈ విధంగా చెక్ చేసుకొని మార్కింగ్ మార్కింగ్ చేయాలి. హ్యాండ్ లూజు, చంక లూజు, నడుము దగ్గర లూజు చెక్ చేసుకొని మార్కింగ్ పెట్టి దానిపైన స్టిచ్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, నాకు ఈ ఫ్రాక్ స్టిచ్ చేయడానికి మెయిన్ క్లాత్ ఫైవ్ మీటర్స్ పట్టింది. లైనింగ్ ఫ్యాబ్రిక్ త్రీ మీటర్స్ అండి. నేను అది క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. క్రేప్ లైనింగ్ ఎక్కువ ఉంటుంది కదా.
Three meters lining, five meters main cloth. గేర ఈడ చాలా ఫుల్ వచ్చిందండి. ఈ విధంగా మెజర్మెంట్ బట్టి మార్కింగ్ ఇలా మార్కింగ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. నేను బాడీకి బాటమ్కి మొత్తం క్రేప్ క్లాతే లైనింగ్ వేసాను, హ్యాండ్స్కు లైనింగ్ లేదు. ఇలా లైనింగ్ మెయిన్ క్లాత్ ఈ విధంగా సెట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. డబల్ స్టిచ్ చేయాలండి, డబల్ స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. హ్యాండ్స్ ఎక్కడ లూజు అని ముడతలు కానీ రాలేవండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్స్ చేయండి. Thank you.